నష్టానికి వెళ్ళిపోతాం. ఎందుకు రక్షణ కావాలి? ఎవరి నుండి రక్షణ? ఏమంటే తల్లిదండ్రుల నుంచి మీరు రక్షణ కోరతారా? మీ అమ్మ నాన్న నుండి రక్షణ కావాలని ఎవరైనా కోర్టుకు వెళ్తారా? ఏమంటే మా నాన్న వల్ల మా అమ్మ వల్ల నాకు ప్రాణాపాయం ఉంది, నన్ను రక్షించండి అంటారా? ఎవరి వల్ల మీకు ప్రాణాపాయం ఉంటుంది? మీ శత్రువు వల్ల, మీకు హాని చేసేవారి వలన, మీకు నష్టం కలుగు చేసేవారి వలన, మీకు ప్రాణాపాయం తలపెట్టేవారి వలన మీకు నష్టం కలుగుతుంది, మీకు కష్టం కలుగుతుంది, మీకు ఇబ్బంది కలుగుతుంది, మీకు హాని కలుగుతుంది. కాబట్టి ఆ హాని నుండి రక్షించుకోవడానికి మీకు రక్షణ కవచాలు కావాలి. ఈరోజు ప్రతి మనిషి కూడా దేని గురించి కేర్ తీసుకుంటున్నాడు? దేనికి రక్షణ? శరీరానికి రక్షణ, ప్రాణానికి రక్షణ. ఎందుకు ఈ శరీరానికి రక్షణ? ఉదయాన్నే లేవగానే ఎక్సర్సైజ్ చేయాలి, ఒక స్పెషల్ ఫుడ్ తినాలి బాడీకి, జిమ్కి వెళ్ళాలి, అన్ని టైం టు టైం మెయింటైన్ చేయాలి. ఎందుకనంటే ఈ శరీరాన్ని మనం రక్షించుకోవాలి బ్రదర్. ఈ శరీరం ఆరోగ్యం ఏమాత్రం దెబ్బతిన్నా మనం పనికిరాం. ఆరోగ్యమే మహాభాగ్యం. నిజమే, ఆరోగ్యము మహాభాగ్యమే. అయితే మనుషులందరూ కూడా శరీరం గురించి ఆలోచిస్తున్నారు. ఈ శరీరాన్ని ఎలా బాగు చేసుకోవాలి, ఈ శరీరాన్ని ఎలా రక్షించుకోవాలి, ఈ శరీరాన్ని ఎలా సంరక్షించుకోవాలి అని చూస్తున్నారు తప్ప కంటికి కనిపించని మరొకటి దాన్ని ఈ శరీరం లోపల దాని గురించి ఎవరు ఆలోచించడం లేదండి. అందరూ దేని గురించి ఆలోచిస్తున్నారు? శరీరం గురించి ఆలోచిస్తున్నారు. ఒక ఆయన అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగు, సుఖించు, ఎంజాయ్ చేయి, నీకు బోల్డంత సమకూర్చాను, కోట్లాది ఆస్తి సమకూర్చాను, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నేను నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వు సంపాదించుకున్నదంతా ఏమైపోద్ది? ఒక వ్యక్తి ఈ లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమిటి ప్రయోజనం? మనం అంతా సంపాదించుకుంటున్నాం, అంతా ప్రయాసపడుతున్నామే, కానీ దేని కొరకు ప్రయాసపడాలో దాని కొరకు మనము ప్రయాస పడడం లేదు. మనం పడే ప్రయాస అంతా కూడా కంటికి కనిపించే దాని కొరకు ప్రయాస.
దృశ్యమైన దాని కొరకే మనం ప్రయాసపడుతున్నాము తప్ప కంటికి కనిపించని దాని కొరకు మనము ప్రయాసపడడం లేదు. ఎందుకు ఈ శరీరం కోసమే ప్రయాసపడుతున్నామంటే ఇది మన కంటికి కనిపిస్తుంది కాబట్టి. మరి ఈ కంటికి కనిపించే ఈ శరీరంలో మన కంటికి కనిపించని మరొక వ్యక్తి ఉన్నాడు. ఆయన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. చిన్న మరక వచ్చిందంటే దానికి ఆయింట్మెంట్ రాస్తున్నావు. ఏమైనా చిన్న మచ్చ వచ్చిందంటే ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతున్నావు. నీ శరీరానికి ఏదైనా తెగులు వచ్చిందంటే నువ్వు తొందరలోనే చచ్చిపోతావు అంటే వెళ్ళి డాక్టర్ గారు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఆయన బ్రతకాలి, ఎంత ఖర్చు అయినా బ్రతకాలేదు, నాకున్న సమస్త ఆస్తి అమ్మైనా సరే అతను బ్రతికించుకుంటాను, ఎంతైనా పర్లేదు కానివ్వండి. సర్లే, నీ నీకున్న ఆస్తి అంతా అమ్మేసి ఆ భయంకరమైన వ్యాధి నుండి మీ కొడుకునో మీ భర్తనో నీ భార్యనో బ్రతికించుకుంటావు. ఎంతకాలం బ్రతుకుతారు వాళ్ళు? ఎంతకాలం? డెబ్బై సంవత్సరాలా, ఎనభై సంవత్సరాలా, వంద సంవత్సరాలా, నూట యాభై సంవత్సరాలా? తర్వాత తర్వాత ఏమవ్వాలి? తర్వాత అయినా ఏదో ఒక రోజు నీవు చనిపోవాలి, చనిపోవాలి. మరణాన్ని తప్పించుకునేవారు ఎవరూ లేరు. అలాంటప్పుడు దేనికి రక్షణ నాకు? నాకున్న ఆస్తి అంతా అమ్మేసి ఈ శరీరాన్ని బాగు చేసుకుంటే ఇదే నిజమైన రక్షణ. నేను భ్రమపడితే ఏదో ఒక రోజు నేను చనిపోతాను కాబట్టి మరి రక్షణ అనేది దేనికి కావాలి? శరీరానికా, ఇంకా దేనికన్నాను? ఇప్పుడు ఆలోచించారండి. ఈ శరీరం లోపల ఒక ఆయన ఉన్నాడు. మనిషి ఇద్దరు పురుషుల కలయిక. పౌలు గారు అంటున్నాడు, మా బాహ్య పురుషుడు కృషించిపోయినను మా ఆంతర్య పురుషుడు రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతున్నాడు. నా శరీరము వడలిపోయినా, ముసలివాడిని అయిపోయినా, సత్తువ లేకపోయినా ఈ లోపల ఒక ఆయన ఉన్నాడు.